కొత్తపేట సబ్ డివిజన్ పబ్లిక్ అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. అట్ the same time మీ పిల్లల్ని, పేరెంట్స్కి చెప్తున్నాను, మీ పిల్లల్ని కొద్దిగా కంట్రోల్లో పెట్టుకోండి. బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించండి. ఎందుకంటే వాళ్ళు వేగంగా మీరు మీ పిల్లలకి ఎవరో పిల్లలకి బైక్స్ కొనిచ్చారని చెప్పేసి మీ పిల్లలు కూడా బైక్స్ కొనిస్తున్నారు. దానివల్ల వాళ్ళు rash driving, without helmet, cell phone driving, అలాగే ట్రిపుల్ రైడింగ్ చాలా వేగంగా చేసుకుంటూ జరగరానిది ఏదైనా జరిగితే, వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే, వీళ్ళు వేగంగా వెళ్ళటం వల్ల వీళ్ళు పడిపోయి వీళ్ళకి ప్రమాదం జరగవచ్చు, లేదా వీళ్ళు వేగంగా వెళ్ళటం వల్ల ఎవరైనా అమాయకులు, ఏజ్ ఓల్డ్ పర్సన్స్ కానీ చిన్నపిల్లలు కానీ రోడ్డు దాటుతున్నప్పుడు వాళ్ళకి ప్రమాదం జరగవచ్చు. అటువంటప్పుడు ఒక రోడ్ యాక్సిడెంట్ మనం ఈజీగా తీసుకోవద్దు. మీరు రెండు కుటుంబాలు వీధిని పడుతూ ఉంటాయి, అది గమనించండి. మీ పిల్లల్ని వార్న్ చేయండి. ఏదో ఉత్సవాలు చేసుకున్నా, వేడుకలు చేసుకున్నా, రోడ్ల మీద మేము ఇష్టం వచ్చినట్టు మేము గొంతులు వేస్తాం తిరుగుతామంటే మాత్రం చూస్తా సహించేది లేదు. మీ పిల్లలకి మీ భయం లేకపోతే మా భయం అన్నా ఉండాలి ఖచ్చితంగా. ఇప్పటికే మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎవరైతే లాస్ట్ ఇయర్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ బైక్స్ కూడా సీజ్ చేస్తాం. రోడ్డు మీద వీళ్ళు ఇష్టం వచ్చిన ట్రిపుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేసి ఈవ్ టీజింగ్ ఇవన్నీ చేస్తారంటే మాత్రం బైక్ చట్ట ప్రకారం వాళ్ళ మీద కఠిన చర్య తీసుకుంటాం. అదొకటి గమనిస్తున్నాం. అలా కాకుండా సోషల్ మీడియాలో మీ రాజోలు సర్కిల్ ఏరియాలోనే సోషల్ మీడియాలో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పోస్టింగ్స్ పెట్టుకోవటం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవటం, దీనివల్ల రెండు కులాల మధ్య కానీ, రెండు మతాల మధ్య కానీ, రెండు గ్రూపుల మధ్య కానీ విభేదాలు రావడానికి ఆస్కారం ఉంది. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరి మీద కూడా నిఘా పెట్టాం. సైబర్ టీం ఒకటి మా జిల్లా హెడ్ క్వార్టర్స్లో మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో సైబర్ టీం ఒకటి పనిచేస్తుంది. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, తీసుకోవాల్సి వస్తుంది. ఇది గమనించండి.